No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో పెరువియన్కి సంబంధించిన బ్లాక్ నైట్ రెండు పెట్టలను అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. పెరువియన్ బ్లాక్ నైట్ పెట్టలుగా బ్రదర్ మనతో వివరించారు ఫ్రెండ్స్. రెండు కూడా కన్నె పెట్టలుగా చెప్తున్నారు. క్వాలిటీలు అయితే చాలా బాగుంటాయని వివరించడం జరిగింది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, క్లియర్గా అర్థమవుతుంది. రెండు కన్నెపెట్టలు, వయసులు వచ్చేసి ఏడు నెలలుగా చెప్తున్నారు. బరువులు విషయం చూసుకున్నట్లయితే రెండు కేజీల నుండి రెండున్నర కేజీల మధ్యలో ఉంటాయని చెప్తున్నారు ఫ్రెండ్స్. రెండు కేజీల నుండి రెండు కేజీల మూడు వందలు లేదా రెండు కేజీల నాలుగు వందలు అలా ఉంటాయని చెప్పి చెప్పడం జరిగింది. క్వాలిటీలు అయితే చాలా బాగుంటాయని వివరించారు. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసి నెల్లూరు అండి. నెల్లూరు జిల్లా కావలి, నెల్లూరు జిల్లా కావలి నుండి బ్రదర్ పవన్ కళ్యాణ్ గారికి సంబంధించిన కోడి పిల్లలు ఈ రెండు కూడా. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. కాస్ట్లు వచ్చేసి ఒక్కొక్క పెట్ట ధర మూడు వేల ఐదు వందల రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఒక్కొక్క పెట్ట ధర మూడు వేల ఐదు వందల రూపాయలుగా చెప్పడం జరిగింది. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే పవన్ కళ్యాణ్ గారి నెంబర్ని వీడియో టైటిల్ ఇస్తాను. కాల్ చేసి మరిన్ని వివరాలు అయితే అడిగి తెలుసుకోవచ్చు. ట్రాన్స్పోర్టేషన్ అనేది అవైలబుల్గా ఉంది. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.